ఎందుకు ఆడవారి నోట ఏ రహస్యం దాగదో తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అర్జునుని బాణంతో మరణిస్తాడు. ఆ విషయం తెలిసిన కుంతి యుద్ధ భూమికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అక్కడ మరణించి ఉన్న కర్ణుడిని చూసి ఎంతగానో దుఃఖిస్తుంది. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యంతో ఇలా అంటాడు, మాత, కర్ణుడు మన శత్రువు, మీరు ఎందుకు ఇంతగా బాధపడుతున్నారు అని. అప్పుడు కుంతి, లేదు అర్జున, కర్ణుడు మీకు శత్రువు కాదు, మీకు అగ్రజులు. నాకు తెలిసి తెలియని వయసులో వశిష్ఠ మహర్షి నా సేవకు మెచ్చి ఇచ్చిన మంత్రశక్తి తెలియక ఒక రోజు సూర్యుడిని చూస్తూ ఎంత గొప్ప తేజస్సు, ఇలాంటి తేజస్సుతో నాకు ఒక పుత్రుడు ఉంటే బాగుండని మంత్రాన్ని చదివా. అలా సూర్యుని అంశతో పుట్టిన వాడే కర్ణుడు. కానీ నేను ఈ విషయాన్ని ఎవరికీ తెలియనివ్వలేదు. అదే నేను చేసిన పెద్ద తప్పు అంటూ ఎంతగానో దుఃఖిస్తుంది. ఆ మాటలు విన్న పాండవులు నిర్ఘాంతపోయారు. మేము మా సోదరుని మా చేతులతో చంపుకున్నామని బాధలో మునిగారు. అప్పుడే అర్జునుడు, ఎందుకు మాత మీరు ఈ విషయాన్ని దాచిపెట్టి నాతో ఇంతటి పాపం చేసేలా చేశారు? నా సోదరుణ్ణి నా చేతులతో చంపుకునేదాకా మీరు ఎందుకు చెప్పలేదు అంటూ అర్జునుడు కర్ణుని పట్టుకొని ఎంతగానో దుఃఖిస్తాడు. అంతలోనే ధర్మరాజు కూడా కోపంతో కుంతిని నిందించాడు. మాత, ఈ రహస్యం ముందు చెప్పి ఉంటే ఈ యుద్ధం, ఈ వినాశనం జరిగేది కాదు అని ఆ కోపంలో ధర్మరాజు శాపం ఇచ్చాడు. ఇకపై మీ ఆడవారి నోట ఎలాంటి రహస్యాలు దాగలేవు, వెంటనే చెప్పేస్తారు అని. అలా కుంతి వల్ల ఆడవారికి ఇప్పటికీ శాపం ఉందని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి పురాణ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.